సో ఉద్యోగులకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. వివాహ కారణంతో మహిళలను ఉద్యోగం నుంచి తొలగించలేరు supreme court. వివాహాన్ని కారణంగా చూపుతూ మహిళలను ఉద్యోగం నుంచి తొలగించే ఏ చట్టాన్నైనా రాజ్యాంగం అనుమతించదని supreme court స్పష్టం చేసింది. ఇటువంటి పితృస్వామ్య ఆలోచనలు మా సమానత్వ హక్కును, మానవ నైతికతను నిర్వీర్యం చేస్తాయంది. వివాహానంతరం మహిళా ఉద్యోగుల హక్కులను హరించే నియామక నియమాలు రాజ్యాంగ విరుద్ధమని వ్యాఖ్యానించింది. సైన్యంలో నర్సుగా సేవలు అందించిన సెలీనా జాన్ను వివాహం కారణంగా 1988లో కేంద్రం విధుల నుంచి తొలగించింది. ఈ కేసుపై వాదనను విన్న ధర్మాసనం 26 ఏళ్ల ఆమె న్యాయ పోరాటానికి తెరదింపింది. అన్ని బకాయిలతో కలిపి 60 లక్షలు ఆమెకు చెల్లించాలని కేంద్రానికి ఆదేశాలు జారీ చేసింది. మొత్తంగా విధుల నుంచి అంటే తొలగించినప్పుడు సెలీనా జాన్ సైన్యంలో లెఫ్టినెంట్ హోదాలో ఉన్నారు. తనను తొలగించడంపై తొలుత ఆమె అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేశారు. అనంతరం 2012లో సాయుధ దళాల ట్రైబ్యునల్కు ఆశ్రయించారు. వెంటనే ఆమెను తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ ట్రైబ్యునల్ తీర్పునిచ్చింది. ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ కేంద్రం 2019లో అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఇరు వర్గాల వాదనలు విన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం ట్రైబ్యునల్ తీర్పుతో ఎలాంటి జోక్యం అవసరం లేదని పేర్కొంది. 2 నెలలుగా సెలీనాకు 60 లక్షలు చెల్లించాలని కూడా ఆదేశించింది. సో ఈ విధంగా దేశంలో వచ్చు, దేశంలో అంటే ఆటోమేటిక్గా రాష్ట్రంలో కూడా అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సో మహిళలను ఇలా తీసేయడం అనేది అలా జరగదన్నమాట. ఇలా జరగడానికి కుదరదు. అలా జరిగితే ప్రభుత్వం ఎంత అవుతుందో అంత భరించాలని చెప్పేసి 60 లక్షలు అయితే ఫైన్ వేయడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం మీద. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.